కాకినాడ రూరల్ కరప గురజనాపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పబ్బినీడి పాపారావు, పల్లెటి ప్రేమ్ సాగర్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు ఎన్నికల ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
ఈ ప్రచారంలో గ్రామ ప్రజలు డప్పులు, మేళతాళాలు మధ్య మహిళలు హారతులిస్తూ పూల వర్షంతో ముంచెత్తారు. కన్నబాబు ఇంటింటా తిరిగి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పథకం మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతులు రాజన్నో మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా.
వేసి కన్నబాబు గారిని, సునీల్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుని మళ్ళీ మన జగన్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మీ పెన్షన్ ఇంటికి రావాలన్నా, మీ రేషన్ ఇంటికి రావాలన్నా, అమ్మఒడి కావాలన్నా మన జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అమ్మా, అమ్మా, మర్చిపోవద్దు మీ అమూల్యమైన.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
తప్పుడు ఆరోపణలు చేసిన మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుపై కాకినాడ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మత్స్యకారుల ఓఎన్జీసీ నష్టపరిహారంపై తప్పుడు ఆరోపణ చేసిన కొండబాబుపై పరువు నష్టం దావా కూడా వేయనున్నట్లు వెల్లడి. ప్రజాగళం యాత్రకు ప్రజాదరణ చూసి ఓర్వలేక చంద్రబాబుపై సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి తప్పుడు ఆరోపణలు. పరువే లేని ద్వారంపూడి తనపై పరువు నష్టం దావా వేస్తానడం హాస్యాస్పదమన్న మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.